అనుదినము మనము ఆడియో బైబిల్ ద్వారా కీర్తనల గ్రంథాలను ధ్యానించుకొంచుండగా, ఈ దినము కీర్తనల గ్రంథము 58వ అధ్యాయాన్ని ధ్యానించుకుందాం. అయితే ఈ గీతము కూడా ప్రధాన గాయకుడైనటువంటి దావీదు గారు రచించినటువంటి కీర్తనగా కూడా పేర్కొనవచ్చు. అల్తహేతు అనే రాగం మీద పాడదగినది. ఒక అనుపద గీతంగా కూడా దీన్ని చెప్పవచ్చు. దుర్మార్గుల యొక్క శిక్షలను గురించి కూడా ఈ గీతం వర్ణిస్తూ ఉన్నది. అయితే కీర్తనను ధ్యానించుకుందాం. అధిపతులారా, మీరు నీతిని అనుసరించి మాట్లాడురన్నది నిజమా? నరులారా, మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా? లేదే, మీరు హృదయపూర్వకంగా చెడుతనమును జరిగించుచున్నారు. దేశమందు మీ చేత బలాత్కారము తూచి చెల్లించుచున్నారు. తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగియుందురు. పుట్టిన తోడనే అబద్ధములాడుచూ తప్పిపోవుదురు. వారి విషము నాగుపాము విషము వంటిది. మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారి స్వరము తనకు వినబడకుండునట్లు చెవి మూసుకొనునట్టి చెవిటి పాము వలె వారున్నారు. దేవా, వారి నోటి పండ్లను విరగ్గొట్టుము. యెహోవా, కొదమసింహముల కోరలను ఊడగొట్టుము. పారునీళ్ల వలె వారు గతించిపోవుదురు. అతడు తన బాణములను సంధింపగా అవి తునాతునకలైపోవును. వారు కరిగిపోయిన నత్తవలె నుందురు. సూర్యుని చూడని గర్భస్రావము వలె నుందురు. మీ కుండలకు ముళ్ళకంపల సెగ తగలక మునిపే అది పచ్చిదైనను ఉడికినదైనను ఆయన దాన్ని నెగరగొట్టుచున్నాడు. ప్రతిదండన కలుగగా నీతిమంతులు చూచి సంతోషించుదురు. భక్తిహీనుల రక్తములో వారు తమ పాదములను కడుగుకొందురు. కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు, నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో నున్నాడనియు మనుషులు ఒప్పుకొందురు. Thank you. Praise the Lord.